ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ మీడియా నమస్కారం గత రెండు రోజులుగా నా మీద ఒక అపాండల మీడియాలో ప్రెస్ మీడియాలో ఒక ట్రోల్ ఉంది దాని గురించి ఈరోజు మనం ప్రెస్ మీడియా పెట్ట మొట్టకల్ మల్లారేజ్ లో డెబ్బై ఏడు పది నెంబర్లో పన్నెండు ఎకర పదార్థాలు భూమి ఉంది అది వేణుగోపాల్ నాయుడు ఆయన మీద దిగుతున్న భూమి అది ఇద్దరు అతనికి ఇద్దరు బాలు వేణుగోపాల్ మొదటి బారికి ఏడు మంది సంతానం రెండవ బారికి ఐదు మంది సంతానం అది పన్నెండు మంది పన్నెండు ఎకర పదార్థంతో పన్నెండు మందితో మేము మాట్లాడి పది పది మందితో మేము కొనుక్కున్నాము ఆ కొనుక్కొని పది ఎకరాల పది సెంట్లు మాకు అగ్రిమెంట్ అయింది బ్యాంకులో అమౌంట్ వేసినాము కొద్ది క్యాష్ నేర్లు వచ్చినాము ఇంకా రెండు ఎకరాలు రెండు సెంట్లు మేము కొనుక్కోవలేదు ఆ ఐదు ఫస్ట్ భార్య పిల్లలు దగ్గర మేము కొనుక్కోవద్దు ఎవరంటే కేశవమూర్తి మనోహర్ పరిమళ సురోచన ప్రేమవాణి దగ్గర నేను శరవణ అనే వ్యక్తి నేను అగ్రిమెంట్ చేసుకున్నాను ఇంకొకటి నందీష్ కుమార్ అనే సదు నా బాంబడిది వెంకటే వెంకటపతి అనే వగార అతను డాక్యుమెంట్ పాస్బుక్ ఎవరి మీద ఉందో అతని దగ్గర ముగ్గురు మందికి అతను తీసుకున్నాడు రెండో భార్య అంటే ఇక్కడ మల్లానూరులో ఉన్న తిరుమల స్వామి వగర రెండో భార్య దగ్గర మన కృష్ణమూర్తి అనే వ్యక్తి నా స్నేహితుడు అతను అతని మీద నేను అగ్గుబడి వేసుకున్నాను అది హేమావతి సీతారాగులు పుష్ప అనే వ్యక్తి చేసినారు మాకు పది ఎకరాల పది సెంటు మాకు ఇచ్చినారు దీనికి గాను మన బ్యాంకులో అప్పు వేణుగోపాల నాయుడు అప్పు చేస్తున్నాడు ఇప్పుడు వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండులో అప్పు చేసినాడు పిఎస్సి సొసైటీ బ్యాంకులో అప్పు చేస్తున్నాడు వెంకట సప్తగిరి గ్రామీణ వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకులో అప్పు చేస్తున్నాడు ఆ బ్యాంకులో ఉన్న అప్పులు మేము తీర్చి ఆ అప్పు తీర్చిన దానికి మేము ఇక్కడ డబ్బులు కట్టినాము ఇక్కడ రెండు బ్యాంకులు వాళ్ళు సీతారాములు సమక్షంలో మేము అనేది కట్టినాము దానికి ఇది ప్రూఫ్ ఇది రెండు ఆ బ్యాంకులో కట్టింది లేకుండా సార్ మన సబ్స్టర్ లో విత్డ్రా చేసుకున్నాం ఆ విత్ర్రాల్ చేసుకునేటప్పుడు ఆ సీతారాములు అనే వ్యక్తి లో అమౌంట్ కట్టేసినాము ఇది మేము ఇక్కడ సబ్జెక్ట్ ఆఫీస్ డ్రీజర్స్కి ఇచ్చినప్పుడు అతనితో మా మాతో పాటు వచ్చి డ్రీ చేసి మళ్ళీ ఆ హేమావతి పుష్ప రెండో బారికి సంబంధించింది వాళ్ళు మాకు అగ్రిమెంట్ వేసి ఇచ్చిన ఫోటో దీనికి టెన్ పర్సెంట్ వరకు మేము చేతుల డబ్బులు ఇచ్చినాం ఇతర అన్ని అమౌంట్ మొత్తం బ్యాంకు ద్వారానే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసినాం ఇదిలాగుండగా అక్కడ బెంగళూరులో వాళ్ళు ఫస్ట్ భార్య పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు ఏడు మంది ఉన్నారు ఏడు మంది మాకు అమ్మింది విత్ ఫోటోతో ప్రూఫ్ అన్ని ఫోటోతో ఉంది దీంతో వెంకటపతి అనే వ్యక్తి మాకు మేము పన్నెండు మంది బిడ్లు మాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి అప్రిడవేట్ ఇచ్చినాడు మా వెంట పన్నెండు మంది బిడ్లకు అప్రడవేట్ ఇచ్చినాడు ఇది ఇలా ఉండగా కొద్ది రోజులుగా నా మీద దుష్టిప్రసన చేసి నేను ఆ భూమి దగ్గర పోతే ఒకసారి నా బొలారా కారు నన్ను కొట్టినాడు ఆ వ్యక్తి తిరుమలసిన వ్యక్తి అది కేసు పెట్టినాడు నాతో పాటు నలుగురు మంది నా స్నేహితులు ఉన్నారు ఒక గణేష్ అనే వ్యక్తి గ్యాస్ ఆఫీస్ పెట్టుకున్నాడు మల్లనూరులో అతని దగ్గర పోయి నువ్వు ఎందుకు నా ఏం చేస్తారో నా జడ్స్ స్టేషన్ చేస్తామని అతను ఆఫీసులో పోయి గ్లాసులన్నీ పరుగుపట్టి మన పొలం నూటి డిఎస్పీ ఆఫీస్లో కేసు ఉంది ఎస్సీ ఎస్టీ అడ్రస్ ఇచ్చి కేసు కూడా పెట్టినారు మళ్ళా ఒకరోజు నేను నైట్ ఉంటే నాతో పాటు నాలుగు మంది స్నేహితులు కూడా ఉన్నారు నాకు బుల్లెట్ అడ్డగించి సంపేసామని చెప్పి వచ్చినాడు అది కూడా నేను స్టేషన్లో ఇన్ఫామ్ చేస్తున్నాను దాని ముందు కూడా ఎంక్వైరీ జరుగుతాను మళ్ళా పది ఏకరాల పది సెంటర్ నాకు పొజిషన్ ఇచ్చి నేను అక్కడ క్లీ క్లీన్ చేస్తానంటే అక్కడ వచ్చేసి ఈ తిరుమల వ్యక్తి నన్ను అడ్డుకుని నన్ను కొడుతున్నాడు దాని గురించి కూడా మళ్ళీ కేసాయింది ఇది ఉండగా కోట్లాది రూపాయలు వందలు వేలు కాదు కోట్లాది రూపాయలు నేను పెట్టుబడి పెట్టినాను కోట్లు వేసినాను బాగా పరిష్కారం కోర్టు వేసినాను దానికి చట్టానికి కూడా మేము కట్టుబడి ఉన్నాం అక్కడ పోయి ఏమి చేయకుండా చట్టానికి మేము కట్టుబడి ఉంటే దౌర్జన్యంగా అక్కడ బోర్డు పెట్టించినాడు మళ్ళా మళ్ళా నన్ను అప్పుడప్పుడు అతను అడ్డగించుకుంటున్నాడు ఈ మన మొన్న రెండు రోజుల తర్వాత ముందు ఎలక్షన్ కోడ్ వస్తే తహసీల్దార్ ఆఫీసులో నా వెహికల్ పెట్టింటాను ఆ తహసీల్దార్ ఆఫీసులోకి నన్ను వెహికల్ తీసామని వాళ్ళు చెప్పినారు చెప్తే నేను వెహికల్ తీసానని వెళ్ళాను నా వెహికల్ బయట తీసుకున్న ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి బయట తీసుకుని వెళ్తే ఈ తిరుమల సన్న వ్యక్తి అని ఉండగానే నానా దు దుష్ట చెడ్డ మాటలు అది నేను వీడియోతో చెప్పుకోవాలని మాటలు మాట్లాడి ఈ బోర్డు ఎక్కడ కనిపించకూడదు మీ వైఎస్ఆర్ పార్టీకి పని అయిపోయిందిరా ఇంకా మా ప్రభుత్వం వస్తుంది నీ కథ చూస్తా బయట మనం దృష్టిగా ప్రవర్తించినాడు రే ఎందుకు అలా మాట్లాడు మాట్లాడదని చెప్తే నన్ను చెడ్డగా వలగరగా మాట్లాడాడు దయవంచి మళ్ళీ ఎలక్ట్రానిక్ ప్రెసిడీ చెప్తాను అతను వల్ల నాకు కూడా ప్రాణహాని చాలా ఇబ్బందిగా ఉంది నేను ఒక ప్రజానాయకుడిగా ఉండుకొని అతను నేను ఏం మాట్లాడలేకుండా సైలెంట్గా ఉంటే నా షాపు ఇక్కడ నా అంగడి దగ్గర వచ్చి నిన్న నైట్ బెదిరిస్తాను మళ్ళీ నీ కథ చూస్తాను రాలని చంపుతాను అంటున్నాడు ఇది ఇలా ఉండగా ఆయనకు పెద్ద కొడుకులు కొంతమంది వాళ్ళు ఉన్నారు వాళ్ళ నాయకులు వాళ్ళు కూడా అండదండలతో ఆయన చాలా రచ్చిపోతున్నాడు నేను నా దీనికి ఈ భూమికి ఈ సివిల్ మ్యాటర్కి ఈ భూమికి వైఎస్ఆర్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు నా సొంత డబ్బులు ఇచ్చి నేను కొనుక్కున్నాను ఇది డబ్బులతో సాగులేదు నేను ఎక్కడ కబ్జా చేస్తుంటే మీడియా ముఖంగా నేను చెప్తాను ఖచ్చితంగా మీరు అందరూ ఎంక్వైరీ పెట్టండి నా ఎన్క్వైరీ నేను కబ్జా చేస్తుంటే చట్టపరంగా ఏముందో చట్టాన్ని తీసుకోమంటున్నాను ఈ భూమికి వైఎస్ఆర్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అతను ఏ పార్టీ ఆయన తిరుమల ఎక్కడుంటాడో మాకు సంబంధం లేదు దీన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ పార్టీ కబ్జా కబ్జా అంటున్నాడు ఇంకొకసారి నేను గట్టిగా చెప్తున్నాను ఈ భూమి డెబ్బై ఏడు సర్వే నెంబర్ కానీ నా సొంత వ్యవహారాలు కానీ నేను ఎక్కడ నేను వ్యాపారం చేసినా కూడా నేను ఎక్కడైనా కబ్జా చేస్తుంటే ఖచ్చితంగా మీరు చట్టపరంగా మీరు యాక్షన్ తీసుకోండి నేను చట్టానికి నేను తలదొస్తాను నేను ఎక్కడైనా భూమి కబ్జా కానీ రౌడీ కానీ చేస్తాను మీరు చేయండి ఈ దీ ఈ డెబ్బై ఏడు సర్వే నెంబర్ పెట్టుకొని వైఎస్ఆర్ పార్టీని దీన్ని కీలిస్తే తగిన మూడిని చెల్లిస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కొంతమంది టీడీపీ నాయకులు ఎంతో కొంతమంది దాన్ని అడ్డం పెట్టుకొని ఆయనతో నేను నేను టీడీపీ పార్టీ నేను మా పార్టీ అందరూ సపోర్ట్ చేస్తాను భూమికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు ఖచ్చితంగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ఇలాంటి దౌర్జన్యాలకు మా పార్టీ సపోర్ట్ చేయదు ఎప్పుడు ప్రజల పచ్చనే ఉంటుంది ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ తిరుమల చెప్తున్నాను అయ్యా మేము వేసుకున్న అగ్రిమెంట్ విత్ ప్రూఫ్ ఇది చూడండి బెంగళూరుతో వేసుకునే అగ్రి పది మందితో మేము వేసుకున్న అగ్రిమెంట్ విత్ ప్రూఫ్ ఉంది ఎక్కడికి పిలిచినా మేము చట్టపరంగా తీసుకొచ్చి మీ అందరికీ ప్రెస్మెంట్గా రెండు మందికి నేను అందిస్తాను ఖచ్చితంగా తిరుమలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా పేరును జడ్పీటీసీ జడ్పీటీసీ పదే పదే వాడుతున్నాడు అయ్యా తిరుమలసికు నేను గట్టిగా చెప్తాను నా పార్టీ కానీ నా వ్యక్తిగతంగా కానీ నా పేర్లు పైన నేను చూసిస్తే కఠిన చర్యలు తీసుకుంటాను ఖచ్చితంగా నేను అడ్డుకుంటాను చట్టపరంగా నేను వెళ్తానని చెప్పి కోరుచున్నాను అలాగే మహా టీవీ అంట ఆ టీవీ అతను అతను ఎవరో నాకు తెలీదు అతను ఎందుకు ట్రోల్ చేస్తున్నాడు నేను కబ్జా కబ్జా అంటే ఆ కబ్జా నన్ను ఈరోజు సాయంత్రం ఐదు గంటలలో నిరూపికపోతే నేను డిఎస్పీకి అతని మీద కంపెనీ ఇస్తాను చట్టపరంగా నేను కోర్టుకు వెళ్ళి నా పరువు దాబా కేసు వేసి నా పరువు నష్టాన్ని ఖచ్చితంగా ఆ టీవీ ఆ వ్యక్తి మీద ఎవరు నాకు తెలియదు అది డీటెయిల్స్ నేను తీసుకుంటాను తీసుకుని కోర్టుకు వెళ్ళి నేను ఖచ్చితంగా ఆయన కేసు ఫైల్ చేస్తాను